ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. నేటి మంచి మాట గోపికా వస్త్రాపహరణం గురించి తెలుసుకుందాం. ఒకనాడు గోపికలు కొంతమంది యమునా తీరానికి పోయి స్నానం చేయడానికి సిద్ధమైనారు. నదీ తీరంలో ఉన్న ఒక మర్రి చెట్టు మొదల్లో తమ వస్త్రాలను ఆభరణాలను పెట్టి నీటిలో దిగి జలక్రీడలు ఆడుతున్నారు. జలక్రీడల్లో కూడా వాళ్ళు కృష్ణుణ్ణే స్మరిస్తున్నారు. ఆ సమయంలో శ్రీకృష్ణుడు కొంతమంది గోపబాలకులతో కలిసి యమునా నది తీరానికి వచ్చాడు. తోటివారిని కనుసైగతో పిలిచి కృష్ణుడు మాట్లాడకుండా పొదలమాటున పొంచి పొంచి తల వంచుకుని మర్రి చెట్టు మొదట్లో విడిచిపెట్టిన గోపికల చీరలు రవికలు గుట్టు చప్పుడు కాకుండా దొంగిలించి చెట్టుపైన కూర్చున్నాడు. యమునలో స్నానం చేస్తున్న గోపికల్లో ఒకరు వస్త్రాలు లేకుండడం గమనించి ఒక్కసారి అందరూ గొల్లుమన్నారు. అంతవరకు ఉత్సాహంగా జలక్రీడలాడిన గోపస్త్రీలు ఏమి చేయాలో తెలియక నిరుత్సాహంతో ఉన్నారు. ఇంతలో ఎక్కడి నుండో మధురంగా వేణుగానం వాళ్ళకి వినిపించింది. తన్మయం చెంది నిశ్చేష్టులై నిలిచిపోయారు. మురళీగానం విన్నవారికి సమీపంలో ఎక్కడో కృష్ణుడు దాగి ఉన్నాడని నిశ్చయించుకుని చేతులు జోడించి ఆ నల్లనయ్యను ప్రార్థించారు. నెమ్మదిగా మబ్బుచాటు నుండి బయటకు వచ్చిన సూర్యునిలా కృష్ణుడు అందరికీ కనువిందు చేస్తూ దర్శనమిచ్చాడు. కంటి ముందు కనబడుతున్న కృష్ణుణ్ణి మా చీరలు మాకు ఇవ్వమని ప్రాధేయపడ్డారు. సిగ్గు విడిచి ఒడ్డుకు వచ్చి తన వద్దనున్న వస్త్రాల్ని అందుకోమన్నాడు. కృష్ణుని పాటలకు ఆ గోపికలందరూ ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ ఉండిపోయారు. అప్పుడు కృష్ణుడు, నా వంటి భర్త కోసం కాత్యాయని దేవిని ఆరాధిస్తున్నారు గాని గట్టుపైకి వచ్చి మేమీ చీరల్ని తీసుకోమంటే సిగ్గుపడి సందేహిస్తున్నారా? మీరు వ్రతనిష్ఠులై ఉండి వలువలు లేకుండా నీళ్లలోకి దిగి స్నానాలు చేస్తున్నారు. కాబట్టి మీకు వ్రతమునందు దోషం వచ్చింది. మీరు అపచారం చేశారు. ఈ దేహాభిమానాన్ని వదిలి సంపూర్ణ శరణాగతి చేయాలి. సంపూర్ణ శరణాగతి అంటే తమ బంధుత్వాలను కానీ తమకున్న సుఖాలు కానీ నాది అంటూ ఏదీ లేదు అంటూ సర్వస్వం త్యజించేయాలి. ఆఖరికి తన శరీరం మీద వ్యామోహాన్ని కూడా వదిలి శరణాగతి చేయాలి. పరమాత్మ యొక్క పరిపూర్ణ కటాక్షం పొందాలంటే సంపూర్ణ శరణాగతి చేయాలి అంటూ ఉపదేశించాడు. అప్పుడు గోపికలందరూ నెమ్మదిగా తేరుకొని, స్వామి, ఇదిగో మేమందరం ఒకేసారి రెండు చేతులు పైకెత్తి నీకు వందనం చేస్తున్నాం. ఈ వందనాన్ని స్వీకరించి మా సిగ్గుని అర్థం చేసుకోవాలని కా దీన స్వరంతో ప్రార్థించారు. కృష్ణుడు వారిని కరుణించి వారి దుస్తుల్ని వారికి అందజేశాడు. ఈ సంపూర్ణ శరణాగతి తత్వం పరిపూర్ణంగా తీసుకొచ్చి మనల్ని అనుగ్రహిస్తాడు. అది తెలుసుకోవడమే గోపికా వస్త్రాపహరణం. రేపు గోవర్ధనోద్ధారణ గురించి తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.